నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం మంగళవారం మేయర్ కావటి మనోహర్ నాయుడు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ, వైసీపీకి చెందిన కార్పొరేటర్లతో పాటు నియోజకవర్గ ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ శాఖ అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో టీడీపీ, వైసీపీకి చెందిన కార్పొరేటర్లు గత ప్రభుత్వ పాలనలో జరిగిన పాలన తీరు తెన్నులపై ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. ముఖ్యంగా నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యం వల్ల నగరపాలక సంస్థలోని అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయ్యాయని టీడీపీ కార్పొరేటర్లు అధికారులపై ఆరోపణలు చేశారు. పారిశుద్ధ్యం, ఆటో రిక్షాలు, సులభ కాంప్లెక్స్ నిర్వహణ తదితర అంశాలపై సుదీర్ఘమైన చర్చ జరిగింది. సాధ్యమైనంత తొందరగా వ్యవస్థలన్నీ గాడిలో పెడతానని కమిషనర్ గౌరవ సభ్యులకు హామీ ఇచ్చారు.
దయచేసి మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
ఇప్పుడు డిప్యూటీ మేయర్ తిన్నదంతా.
మీరు ఆగండి, మీరు ఆగండి.
అధ్యక్ష, జరిగింది ఏంటంటే ఈ బీఓటీ పద్ధతి ప్రకారం అయిపోయింది. కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఆ కాంట్రాక్టర్ ని కంటిన్యూ చేయమని. కానీ 3-4 సంవత్సరాలుగా ఆ కోర్టు ఆర్డర్
అయితే గత 2 సంవత్సరాల నుంచి ఎవరు వసూలు చేశారు, ఎట్లా వసూలు చేశారో క్లియర్ గా బయటకు చేయండి.
ఒక్క నిమిషం ఆగండి మీరు. ఒక్క నిమిషం ఆగండి మీరు.
లంచ్ టైంలో పంపించారు. హిస్టరీ బుక్స్ రికార్డ్ అడిగితే నేను క్వశ్చన్ పెట్టింది 9వ తారీఖు పెడితే 17వ తారీఖు రికార్డు లంచ్ టైంలో పంపించారు.